అబ్బా, ఈ ఎండలు ఆ పొద్దుగల్లా నుంచి కొడుతున్నాయి. ఇప్పుడు మంచిగా పొద్దులు పడ్డాయి. ఇక రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అయితే అప్పుడు మనం స్కూల్కి పోతే మంచిగా ఎంజాయ్ అనిపిస్తుంది. రేపటి నుంచి వెళ్ళి టకటక రెడీ అయ్యి టక్కన పోవాలి స్కూల్కి, మంచిగా అనిపిస్తుంది. స్కూల్లోనే నేనే టాపర్.
అయిపోయి.
రిక్కీ, ఏం ఆట ఆడుకుందాం చెప్పురా.
అక్క ఏం ఆట ఆడుకుందాం అక్క? రోజు ఆటనే ఆడుకుంటున్నావు, ఏదైనా కొత్త ఆట నువ్వే ఆలోచించు.
అరే నీకు ఎట్లా తెలియదు కాబట్టి నేనే ఏదో ఒక ఆట చెప్తా.
అక్క అక్క
ఆ ఏమైంది వామిక?
అక్క అక్క రేపే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి.
రేపే మనకి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి.
అరే నువ్వు ఆగురా వామిక, నీకు ఏమన్నా పిచ్చి పట్టిందా?
అమ్మా
ఇంకా మూడు రోజులు సెలవులే ఉన్నాయి, అప్పుడు స్కూల్ స్టార్ట్ అంటున్నావు.
అక్క నీకే పిచ్చి పట్టింది, రేపే స్కూల్ స్టార్ట్ మమ్మీ చెప్పింది.
మమ్మీకి పిచ్చే, నీకు పిచ్చే, ఇంకా మస్తు రోజులు సెలవులు ఉన్నాయి.
అయిపోయి.
అక్క అక్క నీకే పిచ్చి పడ్డా? ఇగో మమ్మీ ఫోన్లో చూసి చెప్పింది, నీకే పిచ్చి పో నీకు.
అమ్మా రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అంటే ఏం చేస్తాను చెప్పక్క, నాకు పిచ్చి లేస్తుంది.
అరే నీకేమైనా పిచ్చి పట్టిందా? అరే పై ఫోన్లో ఇద్దా వామికంత పట్టి చెప్తుంది. అరే వైష్ణవ్, వైష్ణవ్
వైష్ణవ్
ఏమైందిరా, ఎందుకు కడుతున్నావు?
అక్క బాగా కాళ్ళు నొస్తున్నాయి అక్క. మమ్మీకి చెప్తేమో అది అబద్ధాలు ఆడుతున్నావు అని అంటుంది అక్క.
అరే అందుకేరా, వట్టిగా నచ్చినప్పుడేమో అది నిజం చెప్తాం, నిజంగా నచ్చినప్పుడేమో వట్టిగా అనుకుంటారు. అందుకే ఎప్పటికైనా నిజం చెప్పాలిరా. నేను మమ్మీ చెప్తా కానీ తీరా.
అత్తమ్మకి చెప్పినా ఆయన నమ్మది, రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది.
అక్కడికే పంపిలవ్వది.
అరే నువ్వేం బాధపడకు, అసలుకైనా రేపు స్కూల్ ఉందో లేదో మనకి ముగ్గురు కాలేజ్ తెలియదుగా, ఫోన్లో పోయి చూద్దాం వాళ్ళకి.
అమ్మో రేపు నుండి స్కూల్ స్టార్ట్.
అరే
ఏమైంది అక్క గట్ల డల్గా ఫేస్ పెట్టినావు?
అరే రేపటి నుండి స్కూల్ స్టార్ట్ రా.
అమ్మా.
అరే నువ్వు వండుకోరా, మీ వామిక దగ్గరకు పోతాం దారా.
రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ కదా, మంచిగా రేపు స్కూల్కి పోతే అక్కరా మంచిగా నేనే లీడర్, మంచిగా అందరి పేర్లు ఎక్కించవచ్చు, మంచిగా టీచర్ తోటి దెబ్బలు పడుతుంది, మంచిగా అయితే వాళ్ళకి.
అమ్మ రాధక్క చూసినావా, ఆ వామిక క్లాస్ లోనే పెద్ద ఫస్ట్ ర్యాంక్ అని బాగా ఉబ్బుతుంది.
అవునరా, బాగా ఓరక్షణ చేస్తుంది. రేపు మనతో పాటు వామికని కూడా స్కూల్ డుమ్మా కొట్టిపోయాలి డిఎస్సి.
రేపు ఆ చేద్దాం పాక.
దారా
రేపటి నుంచి స్కూల్కి పోవాలి. ఇట్లా వచ్చిర్రండి.
స్వామి, రేపటి నుండి స్కూల్ స్టార్ట్ కదా, ఎవ్వరు రారు, బోరు కొడుతుంది.
ఆ నీకు వదిలే బొర్రగా.
నేను మంచిగా స్కూల్ కో
అక్క నేను పోతా, మీరే మీరు రాకపోతే మమ్మీ తోటి కొట్టిపిస్తా.
కాదు స్వామి, నేను నీకన్నా పడుతుంది ఇప్పుడు సిక్స్త్ క్లాసు. ఫస్ట్ రోజు ఎవ్వరు రారు, నాకన్నా బాగా తెలుసా నీకు?
అవ్వలు వచ్చినా అవ్వలు రాకపోయినా నేను ఒక్కదాన్ని వెయ్యి టీచర్ నన్ను గుడ్డుగాలంటది.
వామి నీకు బాగా చదవచ్చా అని బాగా ఉబ్బుతున్నావా? రేపు ఒక్కరోజు రాకపోతే ఏమవుతుందంటే మన అందరం కలిసి ఆడుకుందాం.
ఇక నాకు చదవచ్చానే ఉబ్బుతున్నా, నీకెందుకు?
స్వామి నీకే బాగా చదవచ్చా?
అక్క
మాకు కూడా వచ్చు నీ అంత చదువు, ఇంకా నీకన్నా ఎక్కువ వచ్చు మాకు చదువు. రేపు ఒక్కరోజు పోకపోతే కొంపలేం మునిగిపోవు, మంచి అందరం ఆడుకుందాం. రేపు ఒక్కరోజు మంచి ఎంజాయ్ చేద్దాం, తెల్లారి నుండి పోదాం స్కూల్కి అందరం.
అచ్చక్క పుచ్చక్క పైసలు ఇవ్వవా? నేను రేపటి నుంచి పోతా, మీరు రాకుర్రి, నేను పోతా అయినా కానీ.
రాధా నిఖిలు ఆమెగా మంచిగా బడికి పోతానంటే పోకోకు చేకోకు దానికి బాగా చెప్తుర్రేమి? ఎండాకాలం సెలవులు సరిపోలే మీకు, మళ్ళీ ఇంటిగా ఉంటాను అంటుర్రు. నీ పోరల కింద వాడితే కట్టినవన్నా ఏమన్నా చెప్పిన కూడా మీరు?
నాని, నువ్వు వామికకి బాగానే సపోర్ట్ ఇస్తున్నావేంది? మేము ఒకటే రోజు పోమంటాంగా, ఏమైనా రోజు పోము ఇంటికాడ ఊకో వామికాడ ఏమైనా చెప్తున్నా? రేపు ఒక్క రోజు పోకపోతే ఏం కొంపని మునిగిపోవు, మంచిగా మేము అందరం ఆడుకొని ఎల్లుండి నుండి రోజు పోదాం.
నీ గురించి నాకు తెలియదానే? ఇప్పుడు పోయే పోరుని కూడా పోతాడు. నువ్వు ఇంచలే వేయించలే, నువ్వు రేపు కింద వాళ్ళ అనుకుని చెప్తున్నా సంగతి ఎలా ఇంచలే పోరికి నా వారెత్తు.
ఏంది బాగానే చేస్తున్నావు ఏంది?
అమ్మ పోరు చెప్తే తింటలేవు నువ్వు, అన్నం గమ్మంటే అవుతుందా నీకు? అమ్మా
అలా మంచిగా మా నాన్న మంచిగా పెట్టింది మంచిగా.
నా ఆమెగా బంగారు తల్లి మంచిగా వాళ్ళకి ఏదంటే కొనిస్తా, బడి తప్పొద్దు, మంచి అందరు మాటలు వినొద్దు సరేనా? రోజు పోవాలి మంచిగా సరేనా? Good bye.
Nani ఎలా డేట్ ఎంత?
అమ్మ ట్వెల్త్ జూన్ ఇటు నుండి స్కూల్ స్టార్ట్. ఇటు యుత్తమ్మ బాబాయ్, అటు యుత్తమ్మ మమ్మీ, ముంగడికి యుత్తమ్మ డాడీ. ఇప్పుడు నేను నేను ఉన్నానంటే నన్ను రెడీ చేసి మరీ దొరికింది అనుకో, నన్ను రెడీ చేసి మరీ స్కూల్ పంపిస్తాడు. ఇక్కడ నుండి ఎస్కేప్ రాదా.
ఇలా మంచిగా టక్క టక్క స్కూల్కి పోవాలి.
అబ్బా లాట్రూమ్ అయితే పోయినా ఇక్కడి ఇక్కడ జంప్ కావాలి ఇక. అదంటే ఆయన కూడా వస్తున్నాక్క.
ఏమేంద్రా?
అక్క నీలక్క నాకు ఇంకా స్కూల్ దుమ్మ కూడా అనిపిస్తుంది అక్క.
అరే నేను గిట్ల మా మమ్మీకి దొరుకుతున్నాను తుక్కు తుక్కు కొడుతుందిరా. ఇక ముందే ఎనిమిదింటికి మనం వ్యాన్ తొందర ఎస్కేప్ అయ్యాం దారా.
అక్క
నానమ్మ నానమ్మ
ఏంటిది ఏంటిది
నానమ్మ నానమ్మ ఇగో రికిల నన్ను రాక జంపారు.
నిన్న కదా అని చెప్పినా కానీ బడి పోనని తప్పించుకొని వదలు పట్టరాళ్ళు. నా మెడకైతే ఏడు కానీ బెస్ట్ అన్నాడు నేను అని వెళ్తాను, ఆడైతే పక్క చేస్తాడు. ఓరు విష్ణుగా,
బాబాయ్
<laughs> అమ్మా నాకు మొత్తం అర్థమైంది. రాధమ్మ రిక్కిగాడు పారిపోయారు కదా, వాళ్ళని దొరకబడతా స్కూల్లో ఎత్తా. ఎందుకంటే నాలక్క చిల్లరగాలు కావద్దు. ఇప్పుడు చూడు చిట్కనమైపోతా.
విష్ణుగా అంటేనే స్పీడ్ ఉరికిండవు, ఒక్క దెబ్బకి దొక్కుతారు, కొంటారు బల్లేసి వస్తాడు. ఏం కదా మనకేం భయం లేదు పైగా మంచి పని.
నేనైతే టక టక రెడీ అయ్యి అయితే నేనైతే స్కూల్కి పోతుగా.
రాధా ఆగో, నీ సంగతి చెప్తున్నా. ఆగు. ఆగురా. ఆగు. ఎక్కు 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 పట్టుకున్నాని ఆని సంగతి చెప్తా. ఆడే ఉన్నాడు.
బాబాయ్ ఇలా ఒక్క రోజులో ప్లీజ్ నా.
ఇలా ఒక్కరోజు కాదు, రోజు బడికోవాలి, లేకపోతే బడికి బరాబరు.
కాదు మరి నన్ను ఒక్కదాన్ని తీసుకోపోతా, వారికి ఏం తీసుకోబాబా?
ఆడే ఉన్నాడు చెప్పు.
ఓ అక్కడ ముందట ఉరుకుతుండగో.
సరే నువ్వు మంచిగుడు. సంగతి చెప్తా, సంగతి చెప్తా.
రే నువ్వు ఆగకపోయినా నీ బొక్కనే కొడతా.
అబ్బా
నడు ఇటు బడికి బరాబర్ పోవాలి. నడు రే, పోరు కాదు మీ బొక్కలు బడి కాదు మీ బొక్కలు కొడతా నేను. ఏడోకరయ్యా ముయ్యరి నోరు ముయ్యర్రా. అమ్మ ఎంత ఘోరం చేసినవరా నీ సంగతి చెప్తా.
మేము బాడీకి అమ్మ దిగుతాం, మేము దిగుతా దిగుతా.
దిగురా.
దిగిరనుకో మీ బొక్కలు మర్యాద రా, లేకపోతే అలా బడి పోయినా కానీ మీ బొక్కలు కాదు. చెప్పకుండా రే, ఏడ్చు కాదు ఏడ్చు కాదు, ముయ్యి నోరు ముయ్యరి నోరు ముయ్యర్రా. నువ్వే నేర్పుతున్నావు రా నాకు, నువ్వే నువ్వే నేర్పుతున్నావు నాకు, నువ్వే నేర్పినట్టు అనిపిస్తుంది. మీ అమ్మ లేదని బాగా కావాలని మీ అమ్మ మీ అయ్యా తుక్కు దూకటం అన్నారు. మరికోపోతే నడు ముయ్యరు నోరు ముయ్యరి. బ్యాగు ఇలా స్నానం చేయకపోయినా పర్లేదు మిమ్మల్ని మళ్ళా వారసత్తా. ఎన్ని సాగులు చెప్తారని తెలుసు నాకు. బడికి బరాబర్ పంపిస్తాం మిమ్మల్ని. దిగుర్రా దిగుర్రా, మీరు మంచిగా చెప్తున్నా దిగురు దిగురా. మీరు ఒకటి తత్తారా? మీరు మీ సంగతి చెప్తారా? తింటలేరు మీరు, పోరా మీరు లేరా? నువ్వు వాడు మొల్లిగాని వాడు. సరే బడికోవా? బడికోపోతే ఒకటొకటి ఎంత అవుతుంది? రెండు కాదా నాలుగవుతుంది. నీకు చదువు వస్తలేదు, నీకు చదువు వస్తలేదు. నువ్వులే నువ్వులే లే మంచిగా లే. ఒకటి ఒకటి ఎంత అవుతుంది?
పదకొండు.
కాదు ఆడికి చెప్పాక రెండు నాకంటే చదువురా నాలుగని చెప్తా. నువ్వు చదువు వచ్చిందని అవతలేదా ఎందుకు కాబట్టి సైలెన్స్ కూడా ఇగో మంచిగా చెప్తున్నా, చెరొక పది రూపాయలు ఇస్తా. బడి కోర్రి బ్యాగ్ తీసుకోపోయి తానం కూడా ఒకసారి సెట్టు కొడతా మీకు. బ్యాగ్ తీసుకోపోయి బ్యాగ్ తీసుకోపోయి చదువుకోరండి చదువుకోరు. ఇలా బొక్కలు బొక్కలు రాలే. బ్యాగ్ తీసుకో చదవై. అమ్మా అమ్మా తెచ్చిన పొరాల్ని కచ్చ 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 అనుకొని మొత్తం బ్యాగులు తెచ్చుకుంటున్నారు. అట్టుంటుంది మరి విష్ణు అంటే ఏమనుకుంటున్నావు?
నిన్ను కూడా కొట్టు కూడా పంపిస్తే అయిపోవు. అంత మంచిగా ప్రేమతో చేస్తే ఇప్పుడు అందుకే ఇట్లా తయారయ్యాను. అలా అందుకే బయటికి పంపిస్తున్నావు, మంచిగా పంపి.
ఇచ్చేది మా అబ్బాయి దాని నోట్లో నోరు పెట్టడం నా బుద్ధి తక్కువ. వీళ్ళు వస్తారు వస్తలేరా? అత్తురుగా రారి రారి పోరుగా సంపుతా మిమ్మల్ని. బాగా నడక చేస్తారు మిమ్మల్ని. బండి మీద తీసుకుపోతే ఆ బండిని ఆగడం చేస్తారు. నడు నడుచుకుంటూ తీసుకుపోతా నడు. ఇవాళ ఓర్రి పది రోజులు ఇంటికాడ ఉండదు.
అంబు నీ సంగతి నాకు తెలియదా? వారి సంపుతా మరి నడుదా. హాలిడేసా?
డింగరే
రావు రావురి, డింగిచ్చికారే డొంగిచ్చికారే బాగానే కొడుతురు కానీ హాలిడేస్ ఎన్ని ఎన్ని రోజులు వస్తాయి? మా అంటే ఎండలు కొడుతున్నాయి ఒక రోజు రెండు రోజులు ఇస్తారు, తర్వాత మీరు బడికి పోవాలా కదా. అప్పుడు మరి అప్పుడు కూడా గిట్టనే ఈ విష్ణుగాడు వస్తాడు, మీ బొక్కలు ఎరగొడతాడు, బల్ల వారస్తాడు.
బాబాయ్ అప్పటికి మీకు దొరకం
అర్థమవుతుందా? అప్పలాగా దొరకరా?
దొరకం.
ఇప్పుడు దొరకటి ట్యూషన్ ఎత్తా పార అయితే మరి సప్పడాగా పోయి పడుకోపోరి. విష్ణుగాడు అంటే అనుకుంటారు బడికి ఎవరు పోకపోయినా బొక్కలు ఎరగొట్టు మరి మళ్ళీ ఎత్తారు. ఎందుకంటే నేను చదువుకోలేను కాబట్టి. మా అమ్మ అప్పుడు చెప్పింది కానీ మా అమ్మ కొట్టు బతుకుడు ఇప్పుడు ఒక మొక్క లేకపోయా. అమ్మా.